సీఎం చంద్రబాబు నాయుడు మరో శ్వేతపత్రం విడుదల చేశారు. పోలవరం, అమరావతిపై ఇప్పటికే శ్వేతపత్రాలు విడుదల చేసిన బాబు మంగళవారం విద్యుత్పై వైట్ పేపర్ రిలీజ్ చేశారు. గత వైసీపీ పాలనలో విద్యుత్ రంగం ఎలా అప్పుల పాలైందో వివరంగా గణాంకాలతో సహా వివరించారు.
ఏపీ రాజకీయాల్లో వైట్ పేపర్ అంశం పొలిటికల్ హీట్ రాజేస్తోంది. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎనిమిది రంగాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని నిర్ణయించింది. ప్రాజెక్టులతో పాటు వివిధ రంగాల తాజా పరిస్థితి, వాటి అభివృద్ధికి ప్రభుత్వం చేపట్టబోయే విధానాలను శ్వేతపత్రం ద్వారా ప్రజలకు వివరిస్తున్నారు చంద్రబాబు. మొదట ఏపీ ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టుపై వైట్ పేపర్ రిలీజ్ చేసిన బాబు ప్రాజెక్టు వాస్తవ పరిస్థితిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే బాబు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించే అమరావతిపై కూడా శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. అమరావతి గత ఐదేళ్లుగా ఎలా నిర్లక్ష్యానికి గురైందో వివరిస్తూనే అమరావతి పునర్వైభవానికి కేంద్రం సహకారం గురించి తెలియజేశారు. ఇదే వరుసలో తాజాగా విద్యుత్ రంగంపై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు చంద్రబాబు నాయుడు.
మూడో వైట్ పేపర్ ఇది. అది కూడా చాలామందికి వైట్ పేపర్ అంటే మాకేంటి సంబంధం అనుకుంటారు. ఇవన్నీ వాస్తవాలు మీ ముందర పెట్టడం, యథార్థాలు మీకు తెలియజేయడం. మీరందరూ కూడా ఎన్ని పనులున్నా కామన్ మ్యాన్ కూడా, మామూలు పేదవాడు కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది.
ఏపీ ప్రజలకు వాస్తవాలు తెలియజేసే ఉద్దేశంతోనే తాను రంగాల వారీగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నానని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిశీలించిన కొద్దీ ఎన్నెన్నో అవకతవకలు బయటపడుతున్నాయని, ఏ శాఖను చూసినా తీవ్రమైన పరిస్థితులే ఉన్నాయని చెప్పారు.
రాష్ట్రంలో ఉండే ప్రత్యేకమైన పరిస్థితులు కూడా రోజు రోజుకు ఎంత తవ్వితే అంత భయంకరంగా కనపడుస్తున్నాయి. ఎంత లోతుందో మాకే తెలియదు. ఓసారి చెప్తారు, సముద్రంలోకి దిగితే తప్ప లోతు తెలియదని. ఆ పరిస్థితిలో ఉంది. ఇది ఒక డిపార్ట్మెంట్ని కాదు.
రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తాను రెండు వేల పంతొమ్మిది వరకు విద్యుత్ శాఖలో కీలక మార్పులు తీసుకొచ్చానని చెప్పారు. ఐదు వేల కోట్ల గ్రాంట్ను తీసుకొచ్చానని, తన హయాంలోనే ఎక్కువగా విద్యుత్ను అభివృద్ధి చేశామని చెప్పారు. దేశంలో ఫస్ట్ రెగ్యులేటరీ కమిషన్ ఏపీలోనే వచ్చిందని గుర్తు చేస్తూ దానివల్లే డిస్ట్రిబ్యూషన్ పెరిగిందన్నారు.
పద్నాలుగు పంతొమ్మిది power sector reforms two point O two point zero. ఇక్కడ గ్రోత్, డిమాండ్ అండ్ కన్జంప్షన్ రెండు చూసుకున్న తర్వాత ఫస్ట్ టైం మీరు చూస్తే ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత బై డిసెంబర్ రెండు వేల పద్నాలుగుకి పవర్ మేనేజ్మెంట్ చేశాం. అక్కడి నుంచి బై జనవరి రెండు వేల పద్దెనిమిదికి అంత సర్ప్లస్ తీసుకొచ్చాం. ఇక్కడ మీరు చూస్తే పీక్ డిమాండ్ ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు మెగావాట్ల నుంచి తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్లకు పెంచాం, థర్టీ నైన్ పర్సెంట్.
కన్జంప్షన్ నలభై వేల నూట డెబ్బై నాలుగు మిలియన్ యూనిట్ల నుంచి యాభై నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు మిలియన్ యూనిట్లు పెంచాం, ముప్పై ఆరు percent. No power cuts, no tariff increase.
ఇప్పటికే విద్యుత్ కొనుగోళ్లలో భారీగా అవకతవకలకు పాల్పడినట్లు టీడీపీ, జనసేన పార్టీలు ఆరోపించిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వం హయాంలో పీపీఎల్లో అవకతవకలు, సోలార్, విండ్ పవర్ కొనుగోళ్లలో అవినీతిని సీఎం చంద్రబాబు నాయుడు ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో విద్యుత్ రంగం ఎలా నష్టాల పాలైంది, ఎంత మేర నష్టాలు వాటిల్లాయో గణాంకాల సహితంగా ఎక్స్ప్లెయిన్ చేశారు చంద్రబాబు నాయుడు.
ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది. రెండు అప్పులన్నీ అన్ని యూటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాలో ప్రారంభించకుండా పోవడం, అన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం, ఇష్టానుసారంగా చేసిన దానివల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు పెరిగింది. మొత్తం మీరు చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈ రోజుకి ఆ ఐదేళ్లలో జరిగి ఈరోజు మనకు ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది.
హైడ్రో పంప్డ్ ఎనర్జీ పేరుతో కొన్ని సంస్థలకు వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలు లబ్ధి చేకూర్చారనే అభియోగాలున్నాయి. స్మార్ట్ మీటర్ల కుంభకోణం, వ్యవసాయ మీటర్ల ఏర్పాట్లలో అవకతవకల్ని తెలియజేసిన చంద్రబాబు నాయుడు వైసీపీ ప్రభుత్వం హయాంలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీల్ని పెంచి ప్రజల నడ్డి విరిచిందన్నారు. అగ్రికల్చర్ సెక్టార్కు చెల్లింపులు చేయకపోగా టారిఫ్ను పెంచి సామాన్యులపై ఆ భారం మోపారని ఆరోపించారు.
గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి టారిఫ్ వేరియేషన్ ఉంటుంది. అగ్రికల్చర్కు మేము గ్యారంటీ ఇస్తాం, అది గవర్నమెంట్ పే చేయాలి, అది పే చేయలేదు. గవర్నమెంట్ ఏ పే చేయాల్సింది పే చేయలేదు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు గవర్నమెంట్ మళ్ళీ. అలాంటి వేరియస్ వేరియేషన్ చేశారు. టోటల్గా వచ్చే కొందికి ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు అయింది. ఇందులో మీరు చూస్తే ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు ఒక్క డొమెస్టిక్ కన్జ్యూమర్స్ పైన పడింది. ఆవరేజ్ టారిఫ్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ మీరు చూస్తే మూడు రూపాయల ఎనభై ఏడు పైసల నుంచి ఐదు రూపాయల అరవై మూడు పైసలు పెరిగింది. అంటే నలభై ఐదు పర్సెంట్ డొమెస్టిక్ అంటే ఇంటికి వాడే వాళ్ళపైన కరెంట్ ఛార్జీ పెరిగాయి. పూర్ కన్జ్యూమర్స్ ఎక్కువ సఫర్ అయ్యారు, పేదవాళ్ళ మీద భారం ఎక్కువ పడింది. అంటే డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది శాతం వాళ్ళ మీద పెరిగింది. ఇంకొక పక్కన మిడిల్ క్లాస్ చూస్తే ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది.
అలాగే ఏపీలోని థర్మల్ పవర్ పై కూడా C M Chandrababu Naidu power point presentation ఇచ్చారు.
ఇరవై ఒక్క మిలియన్ యూనిట్స్ని ప్రొక్యూర్ చేశారు. దానివల్ల భారం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. కృష్ణపట్నం స్టేజ్ టూ అది కూడా ఎనిమిది వందల మెగావాట్లు. నలభై నాలుగు నెలలు డిలే అయిపోయింది. దాని కాస్ట్ వచ్చి మీరు చూస్తే ఎక్స్కవేషన్ రెండు వేల ముప్పై ఐదు కోట్లు. ఇంకొక పక్క పన్నెండు వేల మిలియన్ యూనిట్లు ప్రొక్యూర్ చేశారు, దీని కాస్ట్ మూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు. మొత్తం ఇక్కడ చూస్తే ఇవన్నీ కలిపి టోటల్ డిలే అయిన దానివల్ల పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు.
మధ్యలో తనకు పవర్ పోయి ఉండొచ్చు, కానీ పవర్ సెక్టార్లో తాను తెచ్చిన సంస్కరణల వల్ల దేశమే బాగుపడ్డదని చంద్రబాబు పంచి విసిరారు.
ఒక మాటలో చెప్పాలంటే నా పవర్ పోయింది, కానీ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వల్ల దేశం బాగుపడింది. రెండు వేల నాలుగులో మేజర్గా అందరూ నన్ను వ్యతిరేకించి ఆ రోజు అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం. కానీ ఒక తృప్తి, నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాశ్వతం, దేశం బాగుపడింది, మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితికి వచ్చింది. నేను సీఎంగా దిగిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం అయితే రెండు వేల ఐదు వందల కోట్లు మూడు వేల కోట్లు నేను తీసుకొచ్చిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ బెనిఫిట్ అతనికి వచ్చింది. ఆ రోజు అది జరిగింది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య ఏపీలో విద్యుత్ సంస్కరణలు చేపట్టామన్న చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండో దశ సంస్కరణల్ని తీసుకొచ్చామన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య పాలనలో విద్యుత్ ఛార్జీలు పెరిగాయని, అప్పులు ఎక్కువయ్యాయన్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య మరోసారి తన హయాంలో మూడో దశ సంస్కరణలు చాలా అవసరమని చంద్రబాబు అన్నారు.
ఇప్పుడు ఏం చేయాలి? మొత్తం లేనిపోని అగ్రిమెంట్ చేసి కూర్చున్నారు. ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఎట్లా హ్యాండిల్ చేయాలనో హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి సీరియస్గా ఆలోచిస్తున్నాం. పవర్ కట్స్ లేకుండా క్వాలిటీ పవర్ ఎట్టివ్వాలి, రిలయబుల్ ఎట్టివ్వాలి, అఫోర్డబుల్ రేట్స్ ఎట్ రావాలి. అదే సమయంలో ఎనర్జీ సెక్టర్ కూడా ర్యాపిడ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది. చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి, ఊహించిన పరిణామాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకుని ఏదైతే ఒకప్పుడు వన్ పాయింట్ జీరో నేనే పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకొచ్చాం, second power sector reforms two point zero తీసుకొచ్చాం, ఇప్పుడు three point zero power sector reforms ఎట్లా ట్రాన్స్ఫార్మ్ చేయాలనో, ఈ సెక్టర్ని ఎట్లా రివైవ్ చేయాలి, రీస్ట్రక్చర్ చేయాలి, రీబిల్డ్ చేయాలి, ఈ మూడు కూడా చేయాల్సిన అవసరం ఉంది.
ఇవన్నీ చెప్పినంత ఈజీ కాదని, ఇందుకోసం పెద్ద ఎత్తున కసరత్తు చేయాల్సిందన్నారు. ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే అప్పులు కట్టాలి, వ్యవస్థను గాడిలో పెట్టాలి, మరోపక్క ప్రజలకు చెప్పిన విధంగా సంస్కరణలు తేవాల్సిందని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు. మొత్తానికి తన అనుభవాన్నంతా రంగరించి ఏపీలో పాలనపై చంద్రబాబు దృష్టి పెట్టడం శుభసూచకమని పలువురు పేర్కొంటున్నారు.